అసలు మీ ఉద్యమ నేపథ్యం ఏంటి? అసలు mittapalli surender గొప్ప రచయితగా, కళాకారుడిగా అందరికీ తెలుసు తెలంగాణ ప్రజలకి. నా Balagam Tv ప్రేక్షకుల కోసం అసలు మీ ఉద్యమ నేపథ్యం బ్రీఫ్గా, మీరు అసలు ఈ ఉద్యమంలో ఎప్పటి నుంచి పనిచేస్తుర్రు? అసలు
తెలంగాణ ఉద్యమం పుట్టినప్పటి నుంచి ఉన్నా నేను. మలిదశ ఉద్యమం,
మలి దశనా తొలి దశనా?
తొలి దశకు నువ్వు పుట్టలే, నేను పుట్టలే, Balagam Tv కూడా లేదు.
మన మళ్ళీ ఉద్యమం పుట్టినప్పటి నుంచి అన్న వర్డ్ అన్ను ఫస్ట్ ఇది రికార్డు నుంచి తొలగించమంటారా?
అందుకే దాని వెనకాలనే మలిదశ నచ్చింది. లేదు మీరు ఓపిక, పేషెన్సీ ఉంటే నా దగ్గర నుంచి ఆన్సర్లు వస్తాయి.
ఓకే,
నే మలిదశ ఉద్యమం పుట్టినప్పటి నుంచి ఉన్నా దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా.
ఉన్నది.
నేను తెలంగాణ ఉద్యమంలో లేని గొడవ లేదు, అన్నిట్ల అన్ని అన్నిట్లలో ఉన్నా.
గొడవ లేదా, పాట లేదా?
పాటలు ఉన్నాయి, గొడవలు గొడవలు కూడా ఉన్నాయి, అన్ని చోట్ల కూడా ఉన్నా.
నీ పాటల ప్రస్థానం ఎట్లా స్టార్ట్ అయింది బాపి అసలు ఫస్ట్?
నాది మా ఇంట్లో నుంచి స్టార్ట్ అయింది. ఏదైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలి కదా. నా పాట మా ఇంట్లోనే ఫస్ట్ గెలిచింది.
ఏ వయసు నుంచి పాటలు పాడినావు? ఇప్పుడు ఎంత ఉంటావు బాబు?
కరెక్ట్గా ఐడియా లేదు ఐడియా లేదు కానీ ఇప్పుడు థర్టీ నైన్.
నీ వయసు ఎంత ఇప్పుడు? Mittapalli surender గారికి Balagam Tv తరఫున ఆయన జన్మదిన శుభాకాంక్షలు. నిన్న నిన్న మొన్న బిలేటెడ్ హ్యాపీ బర్త్డే బాపి.
అవును, ధన్యవాదాలు బాబీ, thank you.
Phone చేసిన లావట్లే, బాగా అంత బిజీగా ఉన్నావు, విస్మరిస్తున్నావు అందరినీ.
బాగా బరువు ఉండే ఫోన్ ఆ రోజు. లేదు బాబు, విశ్వసిస్తున్నా.
నీ పాటల ప్రస్థానం ఎప్పుడు, ఏ వయసులో ప్రారంభమైంది?
నాకు పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళ వయసు ఉన్నప్పుడు నేను ఫస్ట్ పాట రాసిన.
రాసును పాడుడు
పాడటం అనేది చిన్నప్పుడు పాడినా.
చిన్నప్పుడు అమ్మ వాడునా? వెనకట వెనకట అమ్మ అమ్మ నుంచి వచ్చిన ఏమన్నా?
కాదు కానీ మా నాన్న నుంచి ఆయనకు బాగా సంగీతం వినే అలవాటు ఉండే. అట్లా మా నాన్న నుంచి వినే అలవాటు వచ్చింది. మా తాత, మా అమ్మ వాళ్ళ నాన్న మా హిందీ గజల్స్ అద్భుతంగా పాడేది. అట్లా మా తాత కంఠమే నాకు వచ్చింది. మా మామలు ఇంకా అద్భుతంగా పాడతారు. మా మేనమామలు వాళ్ళ అద్వైతంలో ఉంటారు, వాళ్ళ గురుబోధలు చాలా అద్భుతంగా పాడతారు. మా వాళ్ళు బాగా పాడతారు వాళ్ళు. అట్లా మా వాళ్ళ నుంచి ఇట్లా నాన్న నుంచి
ఫస్ట్ పాట నీ లైఫ్లో ఫస్ట్ పాట ఏం పాడినావు బాపి?
నేను పాడిన పాటనా రాసిన పాటనా మీకు క్లారిటీ అడగాలి.
రాసిన పాట చెప్పాల్సిందే, రాసి పాడిన పాట కూడా చెప్పాల్సిందే Balagam Tv ప్రేక్షకుల కోసం.
నేను ఫస్ట్ రాసిన పాట నవమాసాలు మూసిన తల్లి ప్రేమకని దూరం అనేది నా మొదటి పాట.
మీదేనా పాట అది? నేను విన్నా నేను విన్నా అది.
నాదే పాట అది. ఫస్ట్ పాటే ట్రెమెండస్ హిట్, మామూలు హిట్ కాదు, నాకు చాలా పెద్ద పేరు తెచ్చింది. నామదేవ్ తాత దాని మ్యూజిక్, ఎం ఎండి ఖాదిర్ గారు దానికి ప్రొడ్యూసరు, వేన్ తాత సౌండ్ ఇంజనీరు.
ఏ ఇయర్ బాపి అది? ఏ ఇయర్ అది?
రెండు వేల ఒకటిలో నా ఫస్ట్ పాట నగారే గలం విప్పిన నగారే ఆల్బంలో పాట రికార్డ్ అయింది.
రెండు వేల ఒకటి.
పెద్ద హిట్ పాట, సెన్సేషనల్ హిట్ అప్పుడు అది. ఇప్పటికీ చాలామందికి ఆ పాట నేను రాసినాను తెలియదు, కానీ నేను రాసిన పాటే అది. మా ఇంట్లో జరిగిన సంఘటన ఆధారంగా పాట రాసిన అది వడ్లకొండ అనిల్ కుమార్ అని వాడిండు.
చిన్న లిరిక్ బాపి, లిరిక్ నవమాసాలు
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించెన తల్లి లాలనకు దూరమా, పొద్దు వాలుతుంది నా కమ్మలాలనేది, వెన్నెల రాత్రిలో నా గోరు ముద్దలేవి, ఓ తల్లి నీ జోల పాటలేక కంటికి కునుకే రాదమ్మా. ఇది నా ఫస్ట్ పాట.
ఫస్ట్ పాట.
దీన్ని అనిల్ అనిల్ అన్న వాడిండు అనిల్ అన్న వాడిండు.
నువ్వు రాసిన పాట అనిల్ అన్న వడ్లకొండ అనిల్ అన్నవాడు.
నేను నేను ఫస్ట్ పాడిన పాట అంటే మా మేమంతా కలిసి మా ఊరిలో చిన్న ఒక వేదిక పెట్టుకున్నాం, వెన్నెల కళాబృందం అని, వెన్నెల ఫోక్ ఆర్ట్స్ అకాడమీ అని.
దానికి పాట రాసినప్పుడు ఫస్ట్ పాట అది పాడినా నేను. మా ఊరు గల్లు జిల్లా జానపదుల కిల్లా, కిల్ల పైన వెలంపల్లి వెన్నెల, వెలుగుతుంది చూడు నేడు దివ్యలా, అయ్యారే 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 వెన్నెల జోహారే. ఫస్ట్ ఇది నేను పాడిన పాట.
రెండు.
ఇది అప్పుడు ఎక్కడ రికార్డ్ అయింది అంటే సి మన మహబూబాబాద్లో రికార్డ్ అయింది. వినోద్ అన్న సౌండ్ ఇంజనీరు, రవి అలా అన్న మ్యూజిక్ కంపోజర్. దీనికి నేను రవి అన్న సంగీత సారథ్యంలో ఫస్ట్ పాట పాడినా.